హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి healthy amla జ్యూస్ అనమాట. మనం రోజు తీసుకొని ఉసురు జ్యూస్ అనేది తాగాలంటే కష్టం. ఇలా చేసుకోండి ఐస్ క్యూబ్స్ లాగా. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉదయాన్నే వేడి నీళ్ళలో ఒకటి వేసుకొని తాగితే జుట్టుకి, స్కిన్కి చాలా మంచిది. అంతేకాదు పుష్కలంగా సి విటమిన్ అందుతుంది అనమాట. చూసారు కదా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీన్ని తయారీ విధానం చూసేయండి.
మనం నీట్గా ఉసిరికాయలు కడిగినాక ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. విత్తనాల నుంచి ఇదంతా వేరు చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఇలా గన్పుల్లో కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది అనమాట. ఉసిరికాయ అనేది ఇలా గన్పుల్లో తీసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా తీసుకోవాలి. మనకి కావాల్సింది ఫ్రెష్ పుదీనా తీసుకోవాలన్నమాట. దాంతోపాటు కొంచెం కరివేపాకు, అల్లం. మనం ఉసిరి ముక్కలు వేసుకున్నాక కొంచెం పుదీనా, అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్క కూడా ఒకటి వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒకటి చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకొని రసాన్ని తీసుకుందాం. ఇలా సన్న రంధ్రాలున్న జల్లి గిన్నెలో జల్లిలో కానీ లేదనుకో క్లాత్లో కానీ వేసుకొని రసాన్ని తీసుకోండి. ఈ రసాన్ని అంతా కూడా ఒక స్పూన్తో ఇలా అదుముతూ చక్కగా గిన్నెలోకి ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రసాన్ని మనం ట్రేలో వేసుకుందాం. ఇలా ఐస్ క్యూబ్స్ లాగా మనం వీటిలో వేసుకొని డీప్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న జ్యూస్ కరెక్ట్గా సరిపోయింది ఈ ట్రేలో. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. మనం ఇలా డీప్లో ఒక గంట ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిగిలిన ఈ పిచ్చి ఉంది కదా, మనం దీన్ని పడేయకుండా ఎండబెట్టుకొని మనం కూరల్లో వేసుకోవచ్చు చక్కగా, లేదంటే తలకు కూడా పెట్టుకోవచ్చు అనమాట.
మనం వేసుకున్న ఆమ్లా జ్యూస్ చక్కగా ఐస్ లాగా అయిపోయింది, ఐస్ క్యూబ్స్ అయిపోయినాయి కదా. వీటిని మనం రోజు ఒకటి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని వేడి నీళ్ళలో వేసుకొని తాగాలి. ఒక క్యూబ్స్ వేసుకొని గోరువెచ్చని నీళ్ళు వేసుకొని రోజు ఒక గ్లాస్ తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళలో వేసుకున్నాం కదా, డైలీ ఇది ఒక గ్లాస్ తాగండి. అట్లా ఒక ఐస్ క్యూబ్ వేసుకొని, ఎందుకంటే రోజు మనం ఉసిరికాయలు తీసి జ్యూస్ చేసుకోవటం, తాగటం అంటే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది హడావుడిగా వెళ్ళే వాళ్ళకి. ఇలా చేసుకుని ఉంచుకున్నారనుకో రోజు ఉదయాన్నే ఒక గ్లాస్ తాగేసేయచ్చు. హెల్త్కు చాలా మంచిదనమాట. కంపల్సరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.